ఎస్, కరీంనగర్లో దారుణం జరిగింది. డబ్బుల కోసం వేధిస్తున్నాడని కట్టుకున్న భర్తను కడతేర్చిందో ఇల్లాలు. ఈ ఘటనలో నిందితురాలతో పాటుగా మరో ఐదుగురిని కరీంనగర్ టూ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. కత్తి మౌనిక, సురేష్ రెండు వేల పదిహేనులో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సప్తగిరి కాలనీలో నివాసం ఉంటున్నారు. అయితే కొన్నాళ్ల క్రితమే వ్యభిచార కూపంలోకి దిగింది మౌనిక. ఈ క్రమంలో భర్త సురేష్ నిత్యం డబ్బుల కోసం వేధించడంతో విసిగిపోయిన మౌనిక అతన్ని చంపేయాలని డిసైడ్ అయిపోయింది. వ్యభిచారం దగ్గర పరిచయమైన తన ముఠాతో భర్తకు స్కెచ్ వేసింది. అరిగె శ్రీజ, పోతు శివకృష్ణ, దొమ్మాటి అజయ్, నల్ల సంధ్య ఉరాఫ్ వేముల రాధ, నల్ల దేవదాస్ సాయం కోరింది. వారిచ్చిన సూచనల మేరకు ఒకరోజు వయాగ్రా మాత్రలు కూరలో కలిపి చంపాలని ప్రయత్నించింది. అయితే కూర వాసన రావడంతో సురేష్ దాన్ని తినలేదు. దీంతో ముఠాతో కలిసి మరో స్కెచ్ వేసింది మౌనిక. ప్లాన్ బిలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడున సురేష్ మద్యం సేవిస్తూ ఉండగా అందులో బీపీ నిద్ర మాత్రలను పొడిగా చేసి అందులో కలిపింది. దీంతో అది తాగిన సురేష్ అపస్మారక స్థితిలోకి వెళ్ళాడు. ఇదే సరైన టైం అని భావించిన మౌనిక సురేష్ మెడకు చీరను బిగించి కిటికీ గ్రిల్ కు వేలాడదీసి ఉరేసి చంపేసింది. వెంటనే తన అత్తమామల్ని పిలిచి శృంగారం చేస్తుండగా సురేష్ స్పృహ కోల్పోయాడని తన అత్తమామలకు చెప్పింది. వారు వెంటనే సురేష్ను ఆసుపత్రికి తరలించగా అప్పటికే సురేష్ మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. అయితే మౌనిక ప్రవర్తనపై పోలీసులకు ముందు నుంచి అనుమానం రావడంతో ఆమె కదలికలపై ఫోకస్ పెట్టారు. లోతుగా దర్యాప్తు చేయగా మౌనిక అసలు నిజాన్ని బయటపెట్టింది. తానే తన ముఠాతో కలిసి భర్తను చంపేశానని ఒప్పుకుంది. నిందితులను టూటౌన్ పోలీసులు అరెస్ట్ చేసి గురువారం కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. ఈ ఘటన స్థానికంగా భయభ్రాంతులకు గురి చేసింది.